బయటకు వచ్చిన తర్వాత రీతు చౌదరి, డీమాన్ పవన్లు ఎలా ఉంటారో తెలియదు కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి చాలానే సంకేతాలు ఇస్తున్నారు. రీతు తన గతాన్ని పక్కన పెట్టేసి డీమాన్ ప్రేమలో మునిగిపోతుంది. ఈ ఇద్దరు తెగ ప్రేమించేసుకుంటున్నారు. బిగ్ బాస్ హౌస్లో అయితే డీమాన్ పవన్ ఆటపై ఎలాంటి కంప్లైంట్ లేదు కానీ అతనిపై ఏదైనా నెగిటివ్ కమెంట్ వస్తుంది అంటే దానికి కారణం రీతుతో ఉన్న ఎఫైర్. అయితే ఆ విషయాన్ని కొడుక్కి చేరవేసి కాస్త బుద్ధి చెప్తుందనుకున్న అతని తల్లి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ ఒక వీక్ వచ్చిందంటే నాటకీయం మామూలుగా ఉండదు. ఒక్కొక్కరిలో ఉన్న సావిత్రులు, ఎన్టీఆర్లు, ఏఎన్ఆర్లు బయటకు వచ్చేస్తుంటారు. నిన్నటి ఎపిసోడ్లో సావిత్రి కూతురు తనుజ ఇదరగొట్టిందని చెప్పుకోవచ్చు.
పెర్ఫార్మెన్స్
ఆమె చెల్లెలు వచ్చి ఇవ్వాల్సిన ఇన్పుట్స్ ఇచ్చింది. ఇక ఈరోజు ఎపిసోడ్లో బిగ్ బాస్ హౌస్లో డేమాన్ తల్లి ఎంట్రీ ఇచ్చింది. డేమాన్ పవన్ తల్లి హౌస్లోకి వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా కొడుక్కి కామాయణం ప్రేమాయణం క్లాస్ పీకుతుంది. రీతు చౌదరి కాస్త దూరంగా ఉండు నాయనా, బాగుపడతావు అని గడ్డి పెడుతుంది అని చాలామంది ఊహించుకున్నారు. అయితే వాటికి విరుద్ధంగా come on my son come on అనేట్లుగానే దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు డేమాన్ పవన్ తల్లి. గతంలో సిరి హనుమంత్ బయట శ్రీహన్ అనే ప్రియుడు ఉన్నా కూడా బిగ్ బాస్ హౌస్లో వెళ్ళిన తర్వాత షణ్ముఖ్ ప్రేమలో మునిగిపోయింది. అతనితో రొమాన్స్లు, హగ్లు, ముద్దులతో రచ్చలేపింది. ఆ టైంలో హౌస్లోకి వెళ్ళిన సిరి హనుమంత్ తల్లి బుద్ధి చెప్పింది. ఆ తర్వాత విష్ణుప్రియ తండ్రి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే జరిగింది. కాస్త కంట్రోల్లో ఉండమని గట్టిగా చెప్పారు. కానీ డీమాన్ పవన్ తల్లి మాత్రం కొడుక్కి తగ్గ తల్లే అనిపించింది. పెద్ద ట్విస్ట్ ఏంటంటే రీతు చౌదరి కోడాల ఫిక్స్ అయిపోయిందని ఏమో కానీ తెగ ప్రేమ కురిపించింది. నీ వల్లే నా కొడుకు హౌస్లో ఉన్నాడు, లేదంటే ఎప్పుడో తీసేసేవారు అన్న కృతజ్ఞత ఏమో కానీ రీతు ప్రేమగా స్వీట్లు తినిపించింది. అందరూ మెచ్చుకుంటున్నారు. నాన్న నిన్ను కంటిన్యూ కంటిన్యూ అని డేమాన్ దగ్గరకు తీసుకొని ఎంకరేజ్ చేసింది డేమాన్ తల్లి. అంటే మీ అబ్బాయి అక్కడ వంట చేస్తుంటే గిన్నెలు కడిగేది నేనే అంటూ రీతు కూడా కాబోయే అత్తతో వరుసలు కలిపేసిందనే చెప్పుకోవచ్చు. పవన్ పెళ్ళికి అందరినీ పిలవండి, ఎప్పుడు ఆంటీ పెళ్ళి అని తనుజ ఇమ్ము అడిగితే నా కొడుక్కి లేడీస్ ఫ్యాన్స్ బాగా ఎక్కువ అంటూ కొడుక్కు చెప్తున్న ఘనకార్యాలు నెమరు వేసుకుంది. చివర్లో రీతు చౌదరిని చేతుల్లోకి తీసుకొని నా కొడుక్కు తగ్గ కోడలు నువ్వే అన్నట్టుగా ఇండైరెక్ట్ ఇండికేషన్స్ ఇచ్చేసిందనే చెప్పుకోవచ్చు డీమాన్ తల్లి. నిజానికి డేమాన్ పవన్ ఆటపై ఎలాంటి కంప్లైంట్ లేదు. అతని బిహేవియర్ చాలా కామ్ గోయింగ్ అనేట్టుగానే ఉంటుంది. ఫిజికల్ టాస్క్లో అయితే మనోడు పర్ఫార్మెన్స్ ఫిక్స్ అంతే. కలబడ్డాడంటే అడ్డుకోవడం ఎవడి వల్ల కాదు. కానీ ఒకే ఒక్క విషయంలోనే డేమాన్ ఆట దెబ్బతీస్తుంది.
అనేవాళ్ళు ఉన్నారు. రీతు చౌదరితో డేమన్ పవన్ ఎఫైర్ పెట్టుకోవడం చాలామందికి రుచించడం లేదనే చెప్పుకోవచ్చు. ఊ అంటే హగ్గు చేసుకోవడం లేదా ఊ అనకపోతే గొడవలు పడడం, సొంత మొగుడు పిల్లల కంటే దారుణంగా గొడవలు పడడం చిరాకు దొబ్బిస్తుంది. అసలు వాస్తవం ఏమిటంటే డేమన్ పవన్ అనేటోడు రీతు చౌదరి ఎఫైర్ పెట్టుకోకుండా ఉండి ఉంటే అసలు ఈ పాటకి బిగ్ బాస్ హౌస్ బయట ఉండేవాడు. ఆమెతో ఈ బాండింగ్ పెట్టుకొని బిగ్ బాస్కి కావాల్సిన కంటెంట్ ఇస్తున్నాడు కాబట్టి అతన్ని ఇప్పటివరకు హౌస్లో ఉంచారు. లేదంటే బిగ్ బాస్ ఎప్పుడో తరిమేసేవాడు అనేది వాస్తవం. తన కొడుకు హౌస్లో ఉన్నాడంటే అది రీతు వల్లే అని వాస్తవం గ్రహించింది కాబట్టే ఇలా కృతజ్ఞతను చూపించడందేమో అని కొందరు నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మన ఛానల్లో మేము ముందు ఉంటాను. అలాగే లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను, చూసేయండి.